పప్పు దోసకాయ కూర బాగా ఉడికింది చూద్దాం రండి. ఒక చిన్న కుక్కర్లోకి మనకి కావలసినంత కందిపప్పు తీసుకుని శుభ్రంగా కడిగేసి కాస్త నీరు పోసి అందులో ఒక దోసకాయ కట్ చేసి ముక్కలుగా కట్ చేసి వేసాను. నాలుగు పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసి మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించేసానండి. బాగా ఉడికింది. ఇప్పుడు ఈ ఉడికిన పప్పులో తగినంత ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా చింతపండు పులుపు కూడా పోసి బాగా ఉడికించానండి. అదిగోండి, బాగా ఉడికింది. ఇప్పుడు ఉప్పు, కారం, పులుపు సరిచూసుకొని పోపు వేసుకోవాలండి. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా వెల్లుల్లి ముక్కలు వేసి పోపు వేసానండి. ఇది పప్పులో అంతా అంతటా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది రెడీ టు సర్వ్ అండి. సర్వ్ చేసుకునే ముందు ఇంకొంచెం బాగా కలుపుకుంటే కూర అంతటికి ఈ పోపు పట్టి బాగుంటుందండి. ఈ వీడియో కందిపప్పు దోసకాయ కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.